హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాల్టి breaking news ఏంటంటే, ఏపీలో మహిళలకు ఉచిత బస్ ప్రయాణం అనేది చెప్పేసి మన ap ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఆగస్టు పదహైదు నుంచి ఈ యొక్క ఉచిత బస్ ప్రయాణం అయితే అందుబాటులోకి అయితే రావడం జరుగుతుంది. కాబట్టి సో కొన్ని రూట్లలో అయితే ఉచిత బస్ ప్రయాణం అయితే వర్తించదు, టికెట్లు అయితే చెల్లించాల్సి ఉంటుందన్నమాట. సో ఏ రూట్లలో ఉచిత బస్ ప్రయాణం వర్తించదు, ఎక్కడ డబ్బులు చెల్లించాలనేది సో కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల పది మందికి యూజ్ అయితే అవుతుంది కాబట్టి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీరు వెంటనే చూసేయచ్చు అనమాట. సో లేట్ చేయకుండా ఇంకా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇక్కడ డీటెయిల్స్ కనుక చూసుకున్నట్టయితే, ఏపీలో మహిళలకు ఉచిత బస్ పథకం ఆ ఒక్క రూట్లో టికెట్ డబ్బులు కట్టాల్సిందే అని చెప్పేసి మన ap ప్రభుత్వం అయితే చెప్పడం జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆగస్టు పదహైదు పదహైదు నుంచి మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పిస్తుందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ వంటి బస్సుల్లో ఉచితంగా ప్రయాణించవచ్చు. ఆధార్ లేక ఓటర్ కార్డును గుర్తింపుగా చూపించాల్సి ఉంటుంది. ఈ పథకం ద్వారా ఆర్టీసీపై భారం పడుతుందని అంచనా వేస్తున్నారు. దీనికి అనుగుణంగా ప్రభుత్వం చర్యలు అయితే తీసుకుంటుంది. కాకపోతే చిన్న అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో అదేంటంటే, ఏపీలో మహిళలకు ఉచిత బస్సు పథకం అలాగే ఆ రూట్లలో ఎక్స్ ఎక్స్ప్రెస్ బస్సుకు వర్తించదు, డబ్బులు కట్టి టికెట్ అయితే తీసుకోవాల్సిందే అని చెప్పేసి మన ap ap ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించే అవకాశం కల్పిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు పదిహైదవ తేదీ నుండి ఈ పథకం ప్రారంభించనున్నారు. ప్రభుత్వం ఇప్పటికే ఏ ఏ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించవచ్చో, ఏ ఏ కార్డుల్ని గుర్తింపు కార్డులుగా పరిగణిస్తారో క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. అయితే తాజాగా ఆర్టీసీ ఎండి ద్వారకా తిరుమల సో ద్వారకా తిరుమలరావు ఆసక్తికర వ్యాఖ్యలు అయితే చేశారనమాట. ఒక్క రూట్లో మాత్రం ఉచిత బస్సు ప్రయాణం వర్తించదని చెప్పారు. తిరుపతి నుంచి తిరుమలకు వెళ్లే సప్తగిరి ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఉచిత ప్రయాణం వర్తించదని క్లారిటీ అయితే ఇచ్చారనమాట. ఉచిత బస్సు సౌకర్యం ఘాట్ రోడ్లో రాకపోకలు కొనసాగించే బస్సుల్లో ఉండదని క్లారిటీ అయితే ఇచ్చారనమాట. వాస్తవానికి ఎక్స్ప్రెస్ బస్సుల్లో కూడా మహిళలు ఉచితంగా ప్రయాణించవచ్చు, కానీ తిరుపతి నుంచి తిరుమలకు వెళ్లే సప్తగిరి ఎక్స్ప్రెస్ సర్వీసులకు అయితే వర్తించదని క్లియర్గా అయితే చెప్పారనమాట. అలాగే ఆగస్టు పదహైదవ నుంచి రాష్ట్ర రాష్ట్రంలో స్త్రీ శక్తి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఉంటుందని ద్వారకా తిరుమలరావు తెలిపారు. జీరో టికెట్ విధానం అమలు చేస్తామని, జిల్లాల మధ్య కూడా ఉచితంగా ప్రయాణించవచ్చని ఆయన చెప్పడం జరిగిందనమాట. బస్సుల్లో రద్దీ పెరిగే అవకాశం ఉందని, అందుకు తగ్గట్టుగా బస్సులను సిద్ధం చేశామన్నారు. త్వరలో Palle Velugu A C, ordinary A C, electric బస్సులు కూడా అందుబాటులోకి వస్తాయని చెప్పారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వల్ల సంస్థపై భారం పడుతుందని చెప్పారు. రోజు ఎనభై తొమ్మిది లక్షల మంది ఆర్టీసీలో ప్రయాణిస్తారని చెప్పుకొచ్చారనమాట. ఆర్టీసీ బస్సుల్లో ట్రాన్స్జెండర్లు ఉచిత బస్సు ప్రయాణం కోసం ఆధార్ లేదా గుర్తింపు కార్డు చూపించాలని సూచించారు. భవిష్యత్తులో స్మార్ట్ కార్డులు ఇచ్చే ఆలోచనలో ఉందన్నారు. ప్రస్తుతం పదహైదు లక్షల మంది మహిళలు ఆర్టీసీలో ప్రయాణిస్తున్నారని, ఉచిత ప్రయాణం వల్ల ఈ సంఖ్య ఇరవై ఆరు లక్షలకు చేరుకునే అవకాశం ఉందని అంచనా అయితే వేస్తున్నామని క్లారిటీ అయితే ఇచ్చారనమాట. ఆగస్టు పదహైదు నుంచి రాష్ట్రంలోని మహిళలు, ట్రాన్స్జెండర్లు ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించవచ్చు. ఈ మేరకు Palle Velugu ultra, Palle Velugu express, city ordinary, metro express బస్సుల్లో ఈ అవకాశం ఉంది. ఆధార్, ఓటర్, రేషన్ కార్డులను గుర్తింపు కార్డులుగా చూపిస్తే సరిపోతుందని చెప్పడం జరిగింది. రాష్ట్రంలో ఎక్కడి నుంచైనా ఎక్కడికైనా ఈ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేయొచ్చని, వయోపరిమితి లేదు, రాష్ట్ర సరిహద్దుల వరకు మాత్రమే ఈ ఉచిత ప్రయాణం వర్తిస్తుందని చెప్పడం అయితే జరిగిందనమాట. సో సో దీనివల్ల ప్రభుత్వంపై ఏడాదికి ఒకటి పాయింట్ తొమ్మిది వందల యాభై కోట్లు భారం పడుతుందని అంచనా అయితే వేస్తున్నారు. ఆర్టీసీకి ఉన్న మొత్తం బస్సుల్లో డెబ్బై నాలుగు శాతం అంటే ఆరు వేల ఏడు వందల బస్సుల్ని ఉచిత బస్సు ప్రయాణం కోసం కేటాయించారు. భవిష్యత్తు అవసరాల కోసం త్వరలోనే మూడు వేల ఎలక్ట్రిక్ బస్సులు కొనుగోలు చేస్తామని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అయితే తెలపడం జరిగిందనమాట. సో ఇది వచ్చేసి ఇవాళ లేటెస్ట్ అప్డేట్ అనమాట. మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thanks for watching.